అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వినబోయే కథ పేరు విప్పుకున్న రెక్కలు. రచించిన వారు యుద్ధనపూడి సులోచనారాణి గారు. కథ విందాము. సంసార నావ సాఫీగా ఆనందంగా సాగాలంటే భార్యాభర్తలు ఒకరి కోసమే ఒకరు అన్నట్లు జీవించాలి. అహం విడనాడాలి. ముఖ్యంగా భర్తలు గ్రహించాల్సిన సత్యమిది. రజు, రజు! మూసి ఉన్న తలుపుల మీద బిగించిన పిడికిలి పిడిగుద్దులు వేస్తోంది. గొంతు పిడుగు శబ్దంలా ప్రతిధ్వనిస్తోంది. మూసుకుని ఉన్న గది తలుపులు తెరుచుకోలేదు. రజిత, నిన్నే, తలుపు తీ! ప్రభాకర్ కంఠం మిలిటరీ అధికారి ఆజ్ఞలా ప్రతిధ్వనించింది. సమాధానం లేదు. రజీ, తలుపు తీ! తీయకపోతే ఈ గదికి నిప్పు పెట్టేస్తాను. లోపల మాడి మసవుతావు. ఈ బెదిరింపులు కూడా పనిచేయలేదు. ఎంత పొగరే నీకు! నాకు తిక్క రేగిందంటే నీకు తెలుసుగా. తలుపు తీ, తీస్తావా లేదా? ఈ తలుపులు పగలగొట్టి లోపలికి రాలేననుకుంటున్నావా? ప్రభాకర్ నుదుటి మీద చెమట తుడుచుకున్నాడు. అతని నాసికా పుటాలు ఆవేశంతో రైలింజన్లా ఊపిరి వదులుతున్నాయి. అతను తలుపు బాది అరిచి బెదిరించి అలసిపోయాడు. ఒక్కసారిగా నిస్సత్తువ వచ్చింది. ఆగ్రహం అనేది లావా లాంటిది. అది ఉత్పన్నమవ్వగానే బయటికి ఉరకటానికి చిందులు వేస్తుంది. సందు దొరక్కపోతే ఇంకా ఉధృతమవుతుంది. ప్రభాకర్ మనసు అలాగే ఉంది. అతని ఆగ్రహం రజిత మీదకు విరుచుకుపడాలని మూసిన తలుపులు అడ్డంగా ఉన్నాయి. రజిత తన భార్య. తన చేతిలో తన చేత మెడలో తాళి కట్టించుకుని పలుపుతో వచ్చిన గోవులా ఇంటికొచ్చింది. ఆమె తనను కాదని వెళ్ళిపోతున్నానని చెప్పకుండా, కనీసం ఉత్తరం ముక్కైనా రాయకుండా, తనకు తెలియకుండా ఇల్లు వదిలేసొచ్చింది. ఆమె ఈ మౌన నిష్క్రమణ అతనికి ఆవేశంతో పిచ్చెక్కిస్తోంది. అతనిలో పురుష అహంకారం వెయ్యి తలల భయంకర సర్పంలా బుస్సున బుసలు కొడుతోంది. తలుపునకు ఆనుకుని నిస్సత్తువగా నిలబడిన వాడల్లా ఒక్కసారి ఆవేశ కెరటంలా లేచాడు. ఉప్పెనలా విజృంభించాడు. అతని చేతులు తలుపును బాదాయి, కాళ్లు తన్నాయి. తలుపు విరిగి కంతలాగా మార్గం ఏర్పడింది. అతను లోపలికొచ్చాడు. అతన్ని చూడగానే రజిత కూర్చున్నదల్లా లేచి లేచి నిలబడింది. ఆమె చేతిలో ఎంబ్రాయిడరీ చేస్తున్న ఫ్రేమ్ ఉంది. సూది దారం కుట్టువేసి పైకి లాగినట్టు ఎత్తిన చెయ్యి అలాగే ఉంది. అతను దగ్గరగా వచ్చాడు. నన్ను తప్పించుకోగలవా నువ్వు? ఆమె సమాధానం చెప్పలేదు. చెప్పకుండా రావటం నీ ఇష్టమేనా? రెట్టించాడు. జవాబు రాలేదు. మాట్లాడవే? గద్దించాడు. జవాబు మౌనమే అయ్యింది. నిన్నే. అతను ఆమె చేతిలో ఎంబ్రాయిడరీని చూశాడు.
అవతల నేను అరుస్తూ ఉంటే నువ్విక్కడ కులాసాగా గులాబీలు సృష్టిస్తున్నావా? మెరుపులా వచ్చిన అతని చేతి విసిరికి ఆ ఎంబ్రాయిడరీ ఫ్రేమ్ బట్టతో సహా వెళ్లి దూరంగా పడింది. రజిత వెళ్లి దాన్ని తీసుకోవటానికి మోకాలి మీద వంగి కూర్చుంది. అతను వెనకే వచ్చి ఆమె జడ దొరకపుచ్చుకుని బలంగా లేపాడు. అబ్బా అంది. అతని వైపు బలవంతంగా తిరిగిన ఆమె చూసింది. ఆ చూపులో భీతి లేదు, తన నిస్సహాయతకు వణుకు లేదు. ఒంటరిగా ఉన్నాను, నాకు రక్షణ లేదే అనే కంగారు లేదు. ఆ చూపులో నిర్లక్ష్యం ఉంది. అతను చెయ్యెత్తి కొట్టబోతున్నాడు. ఇంతలో శబ్దమయ్యింది. అతను తిరిగి చూశాడు. పోలీసులు లోపలికొస్తున్నారు. వారిని చూడగానే అతను కంగు తిన్నాడు. మాకు ఫోన్ చేసింది మీరేనా? అడిగాడు పోలీస్ అధికారి. అవును, రజిత గొంతు తొట్రుపాటు లేకుండా పలికింది. మిస్టర్, మీరు ఈమెపై దౌర్జన్యం చేయటం, తలుపులు పగలకొట్టి లోపలికి రావటం, కొట్టటం, పదండి స్టేషన్కి. అతను ప్రభాకర్ చొక్కా పట్టుకున్నాడు. కంగుతిన్న ప్రభాకర్ ఏదో చెప్పబోయాడు. షటప్ అన్నాడు అధికారి. నేను ఈమె భర్తను, ప్రభాకర్ ఆవేశంగా అన్నాడు. ఒక భర్త భార్య గదిలోకి రావాల్సిన తీరు ఇదేనా? అతను విరిగిన తలుపును క్షణం క్రితం అతను ఆమె జుట్టు పట్టుకుని ఉండటం గుర్తు చేస్తూ అడిగా అడిగాడు. అతని కంఠంలో వ్యంగ్యం ప్రభాకర్ మనసు మీద లాఠీ దెబ్బలా ఫడీలున తగిలింది. రజిత ఏమీ జరగనట్టే వెళ్లి దూరంగా పడిన ఎంబ్రాయిడరీ ఫ్రేమ్ తెచ్చుకుంది. పోలీసులు ప్రభాకర్ని తీసుకువెళుతూ ఉంటే thank you sir అంది. ఆ గొంతు విని ప్రభాకర్ దెబ్బతిన్న పులిలా ఆమె వైపు తిరిగాడు. పోలీసు అధికారి అతని తలను గుమ్మం వైపు తిప్పాడు. రాత్రి ఎనిమిది గంటలయ్యింది. రజిత టీవీ చూస్తోంది. ఫోన్ గణగణా మోగింది. టీవీ తగ్గించి వెళ్లి తీసింది. అవతల నుంచి మామగారు పరశురామయ్య కోపంగా ఆదుర్దాగా, రజిత, ప్రభాకర్ని పోలీస్ స్టేషన్ నుంచి జామీన్ మీద ఇంటికి తీసుకొచ్చాను. నువ్వు చేసిన అవమానానికి వాడు విషం మింగాడు. హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉన్నాడు. ఇప్పుడు నీ కసి తీరిందా అన్నాడు. రజిత ఫోన్ పెట్టేసింది. వచ్చి టీవీ పెద్దది చేసి వింటోంది. పావు గంట తర్వాత కాలింగ్ బెల్ వినిపించింది. టీవీ తగ్గించి వెళ్ళింది. తలుపు తెరిచింది. ఎదురుగా రజిత పినతండ్రి ఉన్నాడు. రజిత, నీకు తెలుసా, ప్రభాకర్ స్లీపింగ్ టాబ్లెట్స్ మింగాడు. రజిత మాట్లాడలేదు. ఆయన వచ్చి కూర్చున్నాడు. రజిత ఒట్టి వచ్చి టీవీ పెద్దది చేసింది. ఆ వెధవ టీవీ కట్టే అన్నాడు కోపంగా. రజిత వెళ్ళి వాల్యూమ్ బాగా తగ్గించి తగ్గించింది. బొమ్మలు కనిపిస్తున్నాయి. ఆడియో తగ్గు స్వరంలో వినిపిస్తోంది. చైనా యువతి అత్యంత అద్భుతంగా జిమ్నాస్టిక్స్ చేస్తోంది. రజిత స్వరం మార్చిపోయిన దానిలా శ్రద్ధగా చూస్తోంది.
రజిత సర్వం మర్చిపోయిన దానిలా శ్రద్ధగా చూస్తోంది. నిన్నే పెద్దగా అన్నాడు బాబాయ్. ఉమ్, ఉలిక్కిపాటుగా ఆయన వైపు తిరిగింది. నీకేమైనా చెవుడా? నేను ఇంతసేపు వాగిందేమిటి అన్నాడాయన కోపంగా. ఏమిటి బాబాయ్? ప్రభాకర్ ఆత్మహత్యా ప్రయత్నం చేశాడు తెలుసు. టీవీలో ఫ్యామిలీ ప్లానింగ్ కార్యక్రమం వస్తుంది. రజిత వెళ్ళి టీవీ కట్టేసింది. తెలిసి నువ్వు ఇంత నిబ్బరంగా ఎలా ఉంటున్నావు? లోకంలో ఎంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వారందరిని గురించి నువ్వు ఎప్పుడైనా బాధపడ్డావా బాబాయ్? ఏమిటి అది? ప్రభాకర్ సంగతి ఒక్కటేనా? నీకు ముఖ్యమైనది నాకు కాదు, నీకు ఆదుర్దా కలిగించేది నాకు కలిగించదు. ఆమె జవాబు సూటిగా ఉంది. ప్రభాకర్ ఏమైపోయినా నీకు పట్టదా? పట్టదన్నట్టు తల ఊపింది. మీ ఇద్దరి పెళ్లి చేసిన వాణ్ణి నేను. ఆయనకు టీ కలపటానికి ఫ్రిడ్జ్లో నుంచి పాలు తీసుకుని వెళుతున్న రజిత ఆయన వైపు తిరిగి చూసింది. పెళ్లి చేసింది నువ్వే, కానీ కలికి బ్రతకాల్సింది మేము. మా అండర్స్టాండింగ్స్ మాకుండాలి. ఏదో భార్యాభర్తలన్న తర్వాత భార్యాభర్తలకు కలిసుండే హక్కే కాదు, విడిపోయే హక్కు కూడా ఉంది. అమ్మో, ఎన్ని మాటలు నేర్చావే రజిత! నర్సారావుపేటలో పుట్టి నా చేతుల మీద పెరిగిన నువ్వేనా? ఆశ్చర్యంగా అన్నాడు. ఆగావే, కాని తిట్ల దండకం ప్రారంభం చేయి. నా చదువును తిట్టు, నా స్నేహితుల్ని తిట్టు, నేను చదివే పుస్తకాలను తిట్టు, నేను ఉద్యోగంలో చేరానే ఆ నా ఆఫీస్ వాళ్ళందరినీ తిట్టు. అసలు నువ్వు ఎందుకు అతన్ని వదిలి వచ్చేసావో చెప్పు. రజిత టీ తయారు చేస్తోంది. చెప్పవే రజిత. రజిత మాట్లాడలేదు. అసలు ప్రభాకర్ ఏం చేశాడు? రజిత వెంటనే చెప్పలేదు. ఆయన టీ తాగుతూ రజితను చెప్పమంటూ బతిమలాడాడు. రజిత చెప్పటం ప్రారంభించింది. పెద్దవాడివి, నిన్ను అయోమయంలో పెట్టడం నాకిష్టం లేదు, మాకిద్దరికీ కుదరదు అంది. ఎందుకని? అతనిలో ఎదుటివారిని మనిషిగా గౌరవించే అతి మామూలు సభ్యత లేదు. లేదు బాబాయ్, అతనిలో ఎదుటివారిని మనిషిగా గౌరవించే అతి మామూలు సభ్యత లేదు బాబాయ్. ప్రభాకర్నిచ్చి నాకు పెళ్లి చేశావు. అతని చదువు, ఉద్యోగం, అతని కుటుంబం, అతని ప్రవర్తన నీతో పాటు నేను ఇష్టపడ్డాను. పెద్దవాళ్లు పెళ్లి చేయటం అంటే తీరం వరకు వచ్చి పడవలోకి ఎక్కించి ఇక ఒడ్డున ఆగిపోవటమే. తర్వాత ప్రయాణం అంతా మేం చెయ్యాలి. ఆ ప్రయాణానికి ఒకరి మనసు ఒకరు తెలుసుకోకపోతే ఆ ఒంటరితనం చాలా భయంకరం బాబాయ్. అది నీకు చెప్పినా అర్థం కాదు. ప్రభాకర్ అంటే నాకు చాలా ఇష్టమే. అతనికి ఇష్టం లేదంటే ఇంత చదువుకుని అర్హత ఉండి కూడా నేను జాబ్ చేయలేదు. మామూలు గృహిణిగా భర్త కోసం వేచి చూస్తూ ఇంట్లో ఉండటం ఇష్టం అని తెలుసుకుని అతను అడగకుండా, అతని చేత చెప్పించుకోకుండా నేనే చేశాను. అతనికి నచ్చదని నా ఫ్రెండ్స్ని వదులుకున్నాను. అతని స్టేటస్కి దీటు కారంటే నాకెంతో ఇష్టమైన మన పాండురంగారావు గారి అమ్మాయి సుశీలను కూడా దూరంగా ఉంచాను.
నేను అనేది వేరుగా కాకుండా అతనిలో ఒక్కటిగా కలిసిపోవాలనే తహతహతో నన్ను నేను మార్చుకున్నాను. కానీ ఈ ఎనిమిది సంవత్సరాల వివాహ జీవితంలో నాకేం దొరికింది? ఏం దొరికింది బాబాయ్? అంతులేని ఒంటరితనం. అతను నన్ను తన ఇష్టం వచ్చినట్లు మసలే యంత్రంగా భావించాడు. నాకు అతను చేసిన పనులు నచ్చటం లేదని నేను చెబితే ఇంట్లో పెద్ద గొడవ, తిట్లు. అతని చదువు, ఆ వ్యక్తిత్వం, ఆ పెద్ద మనిషితనం ఒక బురక. అవి భార్యను తిట్టే తిట్లేనా? తిడితే నేనెందుకు ఊరుకోవాలి? అతను అడగకుండా నేను ఎంత ఇచ్చానో, ఆ ఇవ్వటానికి ఎంత శ్రమ పడ్డానో, ఎన్ని పోగొట్టుకున్నానో అతనికి రవ్వంత కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత లేదా? మీరు ఇవి చిన్నవి అంటారు. ఇటుకలు చాలా చిన్నవే, వాటి మీదనేగా అంత పెద్ద భవంతి లేచేది. చిన్న చిన్న నమ్మకాలు, ఆనందాలే నాకిష్టం. అవే నాకు ప్రాణం, అవే నాకు కొలమానం. నేను పెద్దవేవి అతని నుంచి ఆశించలేదు. అతని కోసం నేను మార్చుకోవటంలో, నన్ను నేను మార్చుకోవటంలో నా వ్యక్తిత్వానికి అడ్రస్ లేకుండా చేసుకున్నాను. నాకేం దొరకలేదు. ప్రభాకర్ తను ఫారిన్ టూర్ వెళ్ళాలి కాబట్టి నాకు తోచకుండా ఉంటుందని జాబ్లో జాయిన్ చేయించాడు. అదే అతను నాకు చేసిన మంచి, అతనికి చెడుగా మారింది. నేను ఇన్నాళ్ళు నాది అనే జీవితం లేకుండా ప్రభాకర్ కోసం బతికాను. అతని ఇష్టాలు, అతని ఆనందాలు అవన్నీ నా మీద నుంచి వెళ్ళిపోయేవి. ఒక మనిషి కోసం అలా జీవితమంతా అర్పణ చేయటం చాలా పొరపాటు అని తెలిసింది. నేను చేసిన పొరపాటు చక్కదిద్దుకున్నాను. నేను నేనుగా బ్రతకటానికి మళ్ళీ ప్రయత్నం ప్రారంభించాను. అది అతనికి నచ్చలేదు. జాబ్ మానేయమన్నాడు. మానను అన్నాను. అక్కడితో మొదలయ్యింది నా కష్టం ఏమిటో, నా ఇష్టం ఏమిటో గమనించని మనిషితో నేను ఎందుకు కలిసి ఉండాలి? అందుకే వచ్చేశా. వెళుతున్నామని ఎవరికి చెప్తాం బాబాయ్? మనకిష్టమైన వాళ్లతో మనం మళ్ళీ రావాలని కోరుకుని ఎదురు చూసే వాళ్లతో, భార్య పక్కన కూర్చున్న ఇంకో ఆనందం గురించి ఆలోచించే వ్యక్తితో కలిసి ఉండమని మీరు ఆజ్ఞాపిస్తే భయపడటానికి నేనేం చిన్నపిల్లను కాను. నాకు కావాల్సినది దొరకని చోట పడి ఉండాల్సిన కర్మ నాకు లేదు. అందుకే ఉద్యోగం మానలేదు. నాది అనే ఇల్లు ఏర్పరచుకున్నాను. ప్రభాకర్ వచ్చి నేను కట్టుకున్న ఈ గూడు కాలితో తన్నేయాలని ప్రయత్నిస్తున్నాడు. అది అతని వల్ల నేను కానీయటం లేదు. అది అతని బాధ. నా బాధ ఏమిటో అతను గమనించలేదు. అతనికి కాస్త బాధ కలిగేసరికి ఊరంతా గోల చేస్తున్నాడు. చెయ్యని ఎంత చేస్తాడు? ఎంతసేపు చేస్తాడు? మీరంతా ఉన్నారుగా, సానుభూతి చూపించండి. అతనికి కావలసింది ఈ సానుభూతి అయితే అతనికి సంతోషం కలుగుతుంది. అంతకంటే ఇంకేం కావాలి? అతని వల్ల లోపం జరిగింది కాదనను, కాని ఎంతైనా అతను మంచివాడే రజిత.
నువ్వేం నాకు సిఫార్సు చేయనవసరం లేదు. సిఫార్సులతో కాపురాలు నిలబడవు, అఘాయిత్యాలతో ప్రేమలు బ్రతకవు. రజిత టీ కప్పులు తీసుకుని వంటింట్లోకి వెళ్ళింది. వస్తానమ్మా, ఆయన లేచాడు. సరే బాబాయ్, ముక్తసరిగా అంది. ఆయన గుమ్మం దా దాటుతూ ఉంటే అక్కడ తలుపుని ఆనుకుని ప్రభాకర్ నిలబడున్నాడు. అతను చాలా సుస్థిగా ఉన్నాడు. నిన్నటి అతనికి ఈరోజు అతనికి చాలా వ్యత్యాసం కనిపిస్తోంది. నువ్వా? అదేమిటి నువ్వు హాస్పిటల్లో? ష్, అతను ఆయాసంగా అన్నాడు. పెదవుల మీద వేలుంచాడు. హాస్పిటల్ నుంచి పారిపోయి వచ్చాను. నేను రజితతో మాట్లాడాలి. పద మాట్లాడదాం అన్నాడాయన. ప్రభాకర్ చూపుడు వేలుతో మీరు వెళ్ళండి అన్నట్లుగా సూచించాడు. నేను ఒంటరిగా మాట్లాడాలి, వెళ్ళండి క్విక్ అన్నాడు. అంతా విన్నావా? ఆయన అడిగాడు. అతను తల ఊపాడు. వెళ్ళమని ఆదేశించాడు. ఆయన వెళ్ళిపోయాడు. రజిత వంటింటి తలుపులు వేసి వస్తున్నదల్లా నోట మాటరాని దానిలా నిలబడిపోయింది. ప్రభాకర్ సోఫాలో ఒరిగిపోయినట్టు కూర్చున్నాడు. అతను నిజంగా చావు బతుకుల మధ్య ఊగిసలాడుతున్న మనిషిలా ఉన్నాడు. ముఖం నల్లగా కమిలిపోయింది. దవడలు పీక్కుపోయాయి. కళ్ళు లోపలికి పోయినాయి. చేతులు కాళ్ళు శక్తి లేనట్టు వేలాడుతున్నాయి. రజిత, ఆ పిలుపులో అధికారం లేదు, ఆర్తి ఉంది. రజీ, I'm sorry. నీకు నేను క్షమాపణ చెప్పాలి. అది చెప్పకుండానే నా ప్రాణం పోతుందేమోననిపించి వచ్చేశాను. I'm sorry. నీ ప్రేమతో నీకు రెట్టింపు ఆనందం ఇవ్వాల్సిన వాణ్ణి అహంతో దొంగలా దోచుకున్నాను. నువ్వు వెళ్ళిపోయిన తర్వాత గాని నీ నిషా దిగి రాలేదు. ఇప్పుడు ఇప్పుడు ఇంటికి తిరిగి రమ్మనమని అడగటానికి రాలేదు. నేను చేసిన తప్పులు నిన్ను దూరం చేశాయని తెలిసింది అని చెప్పటానికొచ్చాను. I'm sorry. అతను వెళ్ళటానికి లేచాడు. ఒళ్ళు తూలింది. రజిత గబాల్న వచ్చి పట్టుకుంది. Thank you, thank you అంటూనే అతను ఏడ్చేశాడు. రజిత అతన్ని తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెట్టింది. దిండు తెచ్చి తల కింద పెట్టింది. రజిత, I love you. అతను ఆమెను పట్టుకుని అనేశాడు. ప్లీజ్ నన్ను వదిలేయొద్దు, ప్లీజ్. నీ చూపుల్లో నిర్లక్ష్యం నన్ను కత్తిలా తూట్లు పొడుస్తోంది. నేనంటే అంత ప్రేమ నిండిన కళ్లల్లో ఎంత నిర్లక్ష్యం. అప్పుడే నా తప్పు తెలిసింది. నీ దగ్గరికి రాలేకపోయాను. రజిత అతని తల మీద చేయి వేసింది. అతను ఆమెను హత్తుకుపోయాడు. రజిత అతన్ని వెనక్కి వాల్చి పడుకోబెట్టి వెళ్ళి మామగారికి ఫోన్ చేసింది. ప్రభాకర్ నా దగ్గరకొచ్చాడు, కంగారు పడకండి అంది. డాక్టర్కి ఫోన్ చేసి అడ్రస్ చెప్పి ఇంటికి రమ్మనమని చెప్పింది. రజిత రెట్టింపు ఆర్తితో పిలిచాడు. చేయి సాచాడు. రజిత దగ్గరకొచ్చింది. పది నిమిషాల్లో డాక్టర్ వస్తారు, కంగారు పడొద్దు అంది.
రజిత ఆమె చేతిని పట్టుకుని అందులోకి తలదించుకున్నాడు. నన్ను క్షమించావు కదూ? ఆమె మాట్లాడలేదు. చెప్పు అడిగాడు. చెప్పు ప్లీజ్. క్షమాపణలు జీవితాలను దగ్గరికి తీసుకురావచ్చునేమో కానీ ఒకటి చేయలేవు అంది. ఆ మాటలు సూటిగా ఉన్నాయి. ఆమె నమ్మిన నగ్న సత్యం అతనికి చూపిస్తున్నట్టుగా ఉంది. అతను ఆమెను వదిలేయబోయాడు. ఆగిపోయాడు. మరింతగా చెంపని ఆమె చేతి మీద ఆనించుకున్నాడు. ఎస్, కానీ కానీ దగ్గరగా ఉంటే ఒకటి అవటానికి ప్రయత్నించటానికి అవకాశం ఉంటుంది కదూ అన్నాడు. రచిత మాట్లాడలేదు. ఆ క్షణం ఆమె ఆంతర్యం చాలా హాయిగా ఉంది. మొయ్యలేని ఒక భారం నుంచి ఆమె బంధ విముక్తురాలైనట్టుగా ఉంది. ఆమె మనసులో ఇది వరకు ఎన్నడూ ఎరుగని ఆనందం రెక్కలు విప్పుకోసాగింది. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.